సదా బాలరూపాపి విఘ్నాదిహంత్రీ మహాదంతి వక్త్రాపి పంచాస్యమాన్యా విధీంద్రాదిమృగ్యా గణేశాభిధానే విధత్తాం శ్రియం కాపి కళ్యాణమూర్తిః. న జానామి శబ్దం న జానామి చార్థం న జానామి పద్యం న జానామి గద్యం చిదేకా షడాస్యా హృది ద్యోతతే మే ముఖాన్నిస్సరంతే గిరిశ్చాపి చిత్రం మయూరాధిరూఢం మహావాక్యగూఢం మనోహారిదేహం మహాచిత్తగేహం మహీదేవదేవం మహావేదభావం మహాదేవబాలం భజే లోకపాలం. యదా సన్నిధానం గతా మానవా మే భవాంబోధిపారం గతాస్తే తదైవ ఇతి వ్యంజయన్ సింధుతీరే య ఆస్తే తమీడే పవిత్రం పురారాతిపుత్రం. యథాబ్దేస్తరంగాలయం యాంతి తుంగా తథైవాపదః సన్నిధౌ సేవతాం మే ఇతీవోర్మి పంక్తిర్నృణాం దర్శయంతం సదా భావయే హృత్సరోజే గుహంతం. గిరౌ మన్నివాసే నరాయేధిరూఢా తదా పర్వతే రాజతే రాజతే తేధిరూఢాః ఇతీవ బ్రువన్ గంధశైలాధిరూఢా సదేవో ముదే మే సదా షణ్ముఖోస్తు.
మహాంభోధితీరే మహాపాపచోరే మునీంద్రానుకూలే సుగంధాఖ్యశైలే గుహాయాం వసంతం స్వభాసాలసంతం జనార్తిం హరంతం శ్రయామో గుహంతం లసత్స్వర్ణగేహే నృణాం కామదోహే సుమస్తోమ సంఛన్న మాణిక్యమంచే సముద్యత్సహస్రార్కతుల్య ప్రకాశం సదా భావయే కార్తికేయం సురేశం. రణధ్వంసకే మంజులేత్యంతశోణే మనోహారిలావణ్య పీయూషపూర్ణే మనఃషట్పదో మే భవక్లేశతప్త సదా మోదతాం స్కందతే పాదపద్మే. సువర్ణాభ దివ్యాంబరైర్భాసమానాం క్వణత్కింకిణీమేఖలాశోభమానాం లసద్దేమ పట్టేన విద్యోతమానాం కటిం భావయే స్కంద తే దీప్యమానాం. పులిందేశ కన్యాఘనాభోగతుంగ స్తనాలింగనాసక్త కాశ్మీర రాగం నమస్యామ్యహం తారకారే తవోరః. స్వభక్తావనే సర్వదాసానురాగం విధౌ క్లుప్తదండాన్ స్వలీలాధృతాండాన్ నిరస్తే భశుండాన్ దిశత్కాలదండాన్ హతేంద్రారిషండాన్ జగత్రాణశౌండాన్ సదా తే ప్రచండాన్ శ్రయే బాహుదండాన్ సదా శారదాప్షన్ మృగాంకాయది స్యు సముద్యంత ఏవ స్థితాశ్చేత్సమంతాత్ సదా పూర్ణబింబాః కలం కైశ్చ హీనా తథా త్వన్ముఖానాం బ్రువే స్కందసామ్యం స్ఫురన్మందహాస్తే సహంసాని చంచ తటక్షావలీ భృంగ సంఘోజ్వలాని సుధాస్యంది బింబాధరాణీశ సూనో తవాలోకయే షణ్ముఖాంభోరుహాణి విశాలేషు కర్ణాంత దీర్ఘేష్వజస్రం దయాస్యందిషు ద్వాదశ స్వీక్షణేషు మయీషత్కటాక్షః సుకృత్వాపి తస్యే ధ్రువే తే దయాశీలకానామహానిః సుతాంగోద్భవో మేసి జీవేతి షడ్డా జపన్మంత్రమీశో ముదా జిఘ్రతేయాన్ జగద్భారభృద్యో జగన్నాథతేభ్యః కిరీటోజ్వలేభ్యో నమో మస్తకేభ్యః స్ఫురద్రత్నకేయూరహారాభిరామ చలత్కుండలశ్రీలసద్గండభాగః కటౌ పీతవాసాః కరే చారుశక్తిః పురస్తాన్మమాస్తాం పురారేస్తనూజః ఇహాయాహి వత్సేతి హస్తాన్ ప్రసార్య హ్వయత్యాదరాచ్చంకరే మాతురంకాత్ సముత్పత్య తాతం శ్రయంతం కుమారం హరాశ్లిష్టగాత్రం భజే బాలమూర్తిం. కుమారేశ సూనో గుహస్కందసేనా పతే శక్తిపాణే మయూరాధిరూఢా పులిందాత్మజాకాంత భక్తార్తిహారిన్ ప్రభో తారకారే సదా రక్ష మాం త్వం. ప్రశాంతేంద్రియే నష్ట సంజ్ఞే విచేష్టే కపోద్గారివక్త్రే భయోత్కంపిగాత్రే ప్రయాణోన్ముఖే మయ్యనాథే తదీనాం ద్రుతం మే దయాళో భవాగ్రే భత్వం. కృతాంతస్య దూతేషు చండేషు కోపా దహచ్చింది బిందీతి మాం తర్జయత్సు. మయూరం సమారుహ్య మాభైరితి త్వం పురశ్శక్తిర్మమాయాహి శీఘ్రం. ప్రణామ్యాసకృత్పాదయోస్తే పతిత్వా ప్రసాద్య ప్రభో ప్రార్థయేనేకవారం. న వక్తుం క్షమోహం తదానీం దయాలో న కర్యాంతకాలే మనాగప్యుపేక్షా. సహస్రాండభోక్తా త్వయా శూరనామా హతస్తారకసింహవక్త్రశ్చ దైత్యః మాంతర్పృదిస్థం మనఃక్లేశమేకం నహంసి ప్రభో కిం కరోమి క్వయామి. అహం సర్వదా దుఃఖభారావసన్నో భవాం దీనబంధుస్త్వదన్యం న యాచే. భవద్భక్తిరోధం సదా క్లుప్తబాధం మమాధిం ధృతం నాశయో మాసు తత్వం. అపస్మారకుష్ఠక్షయార్హ ప్రమేహ జ్వరోన్మాదగుల్మాదిరోగామహాంతః పిశాచాశ్చ సర్వే భవత్పాత్రభూతిం విలోక్య క్షణాత్తారకారే ద్రవంతే.
దృశి స్కందమూర్తి శ్రుతౌ స్కందకీర్తి ముఖే మే పవిత్రం సదా తచ్చరిత్రం కరే తస్య కృత్యం వపుస్తస్య భృత్యం గుహే సంతు లీనా మమాశేషభావాః మునీనాముతాహో నృణాం భక్తిభాజాం మనోభీష్టప్రదాః సంతి సర్వత్ర దేవాః నృణామంత్యజానామపి స్వార్థదాని గుహాద్దేవమన్యం న జానే న జానే కలత్రం సుతా బంధువర్గ పశుర్వా నరో వాధ నారీ గృహే యే మదీయాః యజంతో నమంతస్తువంతో భవంతం స్మరంతశ్చ తే సంతు సర్వే కుమారా మృగా పక్షిణోదం శకాయే చ దుష్టా స్తథా వ్యాధయో బాధకాయే మదంగే భవచ్చక్తి తీక్ష్ణాగ్రభిన్నాः సుదూరే వినశ్యంతు తే చూర్ణితి క్రౌంచశైలా జనిత్రీ పితా చ స్వపుత్రాపరాధం సహేతే న కిం దేవసేనాధినాథః అహం వాతి బాలో భవన్ లోకతాతః క్షమస్వాపరాధం నమస్తం మహేశ నమః కేశినే శక్తయే చాపి తుభ్యం నమశ్చాగతుభ్యం నమః కుక్కుటాయ నమః సింధవే సింధుదేశాయ తుభ్యం పునస్కందమూర్తే నమస్తే నమోస్తు. జయానంద భూమన్ జయాపారధామన్ జయామోఘకీర్తే జయానందమూర్తే జయానంద సింధో జయాశేషబంధో జయత్వం సదా ముక్తిదానేశ సూనో. భుజంగాఖ్య వృత్తేన క్లుప్తస్తవం యః పఠేద్భక్తియుక్తో గుహం సంప్రణమ్య సపుత్రాన్ కళత్రం ధనం దీర్ఘమాయుః లభేత్ స్కందసాయుజ్యమంతే నరః సహ.